Hi everyone, welcome back to our channel. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే pomegranate juice ఎలా తయారు చేసుకోవాలో, దాని ఉపయోగాలు ఏమిటో తెలుసుకోబోతున్నాం. ముందుగా అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా అయితే నేను 2 దానిమ్మ పళ్ళను శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా సీడ్స్ని సపరేట్ చేసుకున్నాను. ఈ సీడ్స్ని మిక్సీ జార్లో కానీ బ్లెండర్లో కానీ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ షుగర్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా నెమ్మదిగా గ్రైండ్ చేయాలి. ఒక సర్వింగ్ గ్లాస్లో మనం చల్లగా తాగాలనుకుంటే కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. ఐస్ క్యూబ్స్ని వేసుకొని ఈ చిక్కటి జ్యూస్ని ఇందులో ఈ గ్లాస్లోకి తీసుకొని కొంచెం హనీ కానీ కొంచెం షుగర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఈ దానిమ్మ జ్యూస్ అయితే చాలా చాలా మంచిది. ఇందులో ఎన్నో అద్భుతమైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎనర్జీ కానీ, హార్ట్కి కానీ, హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ కానీ, స్కిన్ గ్లోయింగ్కి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరికీ ఆరోగ్యమే ప్రధాన ధ్యేయం కాబట్టి ఈ రుచికరమైన ఆరోగ్యకరమైన దానిమ్మ జ్యూస్ డైలీ ఒక గ్లాస్ తాగితే చాలా చాలా ఎనర్జీగా ఉంటుంది. ఇంకా తాజాగా ఫ్రెష్గా తాగాలంటే జ్యూస్ తయారైన వెంటనే తాగితే చాలా మంచిది. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే దానిమ్మ జ్యూస్ అయితే రెడీ. సింపుల్గా మనం ఇంట్లోనే హోమ్ స్టైల్లో ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.